హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు ఓ మంచి రెసిపీతో వచ్చేసానండి. సో అది నెల్లూరు చేపల పులుసు. చూస్తున్నారు కదా, ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. కరెక్ట్ ప్రాసెస్ చెప్తాను, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో welcome to Nellore అమ్మాయి శరణ్య. నేనైతే 1 కేజీ గెండి చేప తీసుకున్నాను. చూస్తున్నారు కదా, లోపల బ్లాక్గా అట్లా ఉంది. దాన్ని నీట్గా క్లీన్ చేసుకోవాలి. సో కల్లుప్పు వేసి ఒకసారి రుద్దుకుంటే నీచు వాసన పోతుంది. దానికి 100 గ్రామ్స్ చింతపండు. సో 100 గ్రామ్స్ చింతపండు మీకు మామూలుగా చెప్పాలంటే ఒక బాల్, క్రికెట్ బాల్ అంత సైజు ఉంటుందేమో. దాన్ని ఇలా విడిగా తీసుకొని ఒకసారి కడిగేసుకొని 1 గ్లాస్ వాటర్ పోసి నానపెట్టుకుంటున్నాను. ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఫిష్ అయితే నీట్గా క్లీన్ చేసేసాను. సో ఈ చింతపండు నానిపోయింది మంచిగా. నానిపోయిన చింతపండు రసాన్ని పక్కన పెట్టుకుని మనం చేపల కూర చేసుకునే దానికి ఇలా వెడల్పు దబర అంటే వెడల్పు పాత్ర తీసుకొని ముక్కలు చెదరకుండా ఉండేలాగా అందులో 2 టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేస్తున్నాను. మీకు కావాలంటే కల్లుప్పు అయినా వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ ఫుల్గా పసుపు వేసాను. 2 టేబుల్ స్పూన్స్ కారం వేస్తున్నాను. అది మీ స్పైస్ తగినట్టు. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే కొంతమంది 3 వేస్తారు, అది ఎక్కువగా అనిపిస్తుంది. మా ఇంట్లో తినే కారం అంత ఉండదు కాబట్టి నేను నా తగినట్టు కారం వేసాను. మీరు మీ స్పైస్ తగినట్టు వేసుకోండి. ఇప్పుడు 2 టొమాటోస్, నాటు టొమాటో కట్ చేసి మీడియం సైజు వేసాను. ఒక్క ఆనియన్లో హాఫ్ ఆనియన్ని వేసాను కట్ చేసి. ఇప్పుడు తీసి పెట్టుకున్న చింతపండు రసంని ఇట్లా వడపోసే గిన్నెలో వేసుకొని ఆ చెత్త చెదారం అంతా పడకుండా నీట్గా పులుసు వరకే పోసుకోండి. చిక్కగా వేసుకోవాలి, పలచగా చేయొద్దు. సో ఇప్పుడు మళ్ళీ అదే చింతపండులో మళ్ళీ వాటర్ వేసి సేమ్ ప్రాసెస్ చేస్తున్నాను. సో మీరు చిక్కగా వేసుకుంటేనే బాగా ముక్క చెదరకుండా పులుసులో ఉడుకుతుందండి. మరి పలచగా వేస్తే ఇట్లా నేను చేసే ప్రాసెస్లో సెట్ అవ్వదు. సో చింతపండు అలా అయ్యేంత వరకు వేసుకోవాలి, అలాగని పలచగా చేసుకోవద్దు. వీడియోలో చూపిస్తున్నట్లు చిక్కగా పోసుకోండి. సో మరీ పలచగా అవసరం లేదు. సో దీనికి మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని నెల్లూరు చేపల పులుసులో వేసే పొడి చేసుకుందాం. సో అందుకోసం హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ కన్నా కొంచెం తక్కువ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసి దోరగా మంచి స్మెల్ వచ్చేలాగా లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఇవి కానీ మాడిపోయి ఆ మాడిపోయిన మసాలా పొడిని మీరు పులుసులో వేసినట్లయితే ఆ పులుసు టేస్టే మారిపోతుంది. సో దాన్ని ఎంత కేర్ఫుల్గా ఫ్రై చేసుకుంటారో, అవి ఫ్రై అయిపోయినాయి పక్కన పెట్టుకొని, సో అదే ప్యాన్లో ఆయిల్ పోస్తున్నానండి. ఆయిల్ ఎంత పోసుకోవాలంటే ఒక దోశ గంట ఉంటుంది కదా, దాంతో 4 to 5 వేసుకోవచ్చు. సో ఆయిల్ హీట్ అయినాక ఒక పావు టేబుల్ స్పూన్ ఆవాలు వేసాను, ఒక 2 పించులు జీలకర్ర, 1 పించ్ మెంతులు వేసి ఫ్రై చేసుకుందాం. ఆల్రెడీ మనం పొడి చేసి పెట్టుకున్నాము, అందుకోసం తిరగమాతలో ఎక్కువ ఇవి ఆవాలు అవి పట్టదు. సో మిగతా హాఫ్ ఆనియన్ ఇక్కడ వేసుకుంటున్నాను. నేను తీసుకుంది మీడియం సైజ్ ఆనియన్ ఏనండి. సో కొంచెం కరివేపాకు వేసుకుని లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని, సో ఈ విధంగా చాలు, మరి గోల్డెన్ కలర్ రావాల్సిన అవసరం లేదు. సో ఈ తిరుగుమాతని మనం కలిపి పెట్టుకున్న ఫిష్ పులుసులో యాడ్ చేసుకోవాలి. సో ఇలా యాడ్ చేసుకున్నాక దబర్నెత్తి స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టేశాను. సో స్టవ్ మీద మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకోండి. ఈలోపు మనం వేయించుకున్న మసాలా వాటిని పొడి చేసి మెత్తగా దంచుకోవాలి. మీరు ఏ విధంగానే చేసుకోండి, కానీ మెత్తటి పౌడర్ అయితే రావాలి. దంచుతారు, మిక్సీకి వేస్తారు. సో ఇప్పుడు మన పులుసు అయితే తెల్లడం స్టార్ట్ అయింది. తెల్లడం స్టార్ట్ అయిన వెంటనే మనం చేసి పెట్టుకున్న మసాలా పొడిని మొత్తాన్ని వేసేసుకోవాలి. 1 kg ఫిష్కి నేను చూపించిన మసాలా పొడి correct quantity, so no doubt, అంతా సరిపోతుంది. సో ఇప్పుడు నేను చూపించాను కదా వీడియోలో, అలాగే కలుపుకోవాలి. గెంట పెట్టి అస్సలు కలపొద్దు. సో ఇప్పుడు పులుసు అయితే టేస్ట్ చేసుకుందాం ఒకసారి, అన్నీ సరిపోయిందా ఉప్పు కారము అన్నట్లు. సో నాకైతే ఉప్పు నేను తక్కువ వేస్తాను కాబట్టి మరి కొంచెం వేసాను. నార్మల్గా 3 టేబుల్ స్పూన్స్ కరెక్ట్గా సరిపోతుంది మా లెక్క ప్రకారం. ఇలా కలుపుతూ గంట పెట్టి అసలు కలపొద్దు, ఆ పక్క ఈ పక్క గుడ్డ పెట్టుకొని నీట్గా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం పులుసు చిక్కపడింది. సో మామిడికాయ వేసేస్తాను. మామిడికాయ అయితే కంపల్సరీ అండి నెల్లూరులో చేపల పులుసులో. మామిడికాయ వేసేసాను. మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. సో ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకోండి. మామిడికాయ చెక్ చేస్తున్నాను ఉడికిందా లేదా అని.
సో మామిడికాయ అయితే బాగా ఉడికిపోయింది, పులుసు కూడా చిక్కపడింది. సో ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని నిదానంగా ఉడికించుకోవాలి మరో 15 నిమిషాలు. ఫైనల్గా మరోసారి చెక్ చేసుకోండి. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. సో ఇలా 15 నిమిషాలు ఉడికినాక ఆపేసాను. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా, ఉడికిపోయింది పులుసు. ఇప్పుడు మూత పెట్టేసి కాసేపు రెస్ట్ ఇచ్చేసి ఆ తర్వాత సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. సో ముక్క అయితే అస్సలు చెదరలేదు. సో మనం గంట పెట్టి కలిపిందే లేదు. వీడియోలో చూపించిన మెథడ్ అయితే మన నానమ్మలు ఇంకా మన అమ్మమ్మల కాలంలో మా నెల్లూరు వాళ్ళు చేసే చేపల పులుసు విధానం సేమ్ యాజ్ it is, అంతకు మించి ఇంకేం లేదు. కొత్తిమీర అవంతా కూడా యాడ్ చేస్తే మీకు టేస్ట్ మారిపోతుంది. సో యాజ్ it is నేను చూపించాను పక్కా కొలతలతో. సో మీరు కూడా సేమ్ కొలతలతో ట్రై చేయండి, డెఫినెట్గా సూపర్గా వస్తుంది. సో మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నచ్చుతుంది ఖచ్చితంగా. ఇలా మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. నెల్లూరు రెసిపీస్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. సో దానికి మీ సపోర్ట్ నాకు ఖచ్చితంగా కావాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇంకా నాకు ఖచ్చితంగా మీ సపోర్ట్ కావాలి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.